తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 3 కోట్ల మంది తెలంగాణ ప్రజలందరికీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తీసుకొని వచ్చిన ముఖ్యమైన సమాచారం గురించి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా ఈ వీడియోలో ఆసరా పెన్షన్ న్యూ అప్డేట్, ఇంట్లో ఇద్దరికీ పెన్షన్ 4000 6000, మహాలక్ష్మి పథకం అత్తకు 4000, కోడలకు 2500, వికలాంగులకు 6000 2500 ఇవ్వాలి. తెలంగాణలో 6 నెలల పెన్షన్ బకాయిలు, పెన్షన్ల పెంపు కోసం పెరుగుతున్న ఒత్తిళ్లు. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి కూలంకషంగా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 3 కోట్ల మంది ప్రజలందరికీ ఈ వీడియో చేరవేసిన వారు అవుతారు. బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా ఆ కామెంటుకు సంబంధించిన పూర్తి వివరణ, సమర్థవంతమైన సమాధానం మీ ముందుకు తీసుకొని రావడానికి ఎల్లవెల్లలా ప్రయత్నిస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకునేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,343 మంది ఆసరా పెన్షన్ వాహులకు లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి వెళ్ళిపోయే ముందు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన బస్సు ప్రమాదం గురించి మీకు క్లీన్ అండ్ క్లియర్ కట్గా కొద్దిగా పూర్తి సమగ్రమైన సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు అర్ధరాత్రి 10 గంటలకు తెలంగాణ వాసులు 14 మంది, ఆంధ్రప్రదేశ్ వాసులు 26 మంది, మొత్తం 40 మంది ఒకే బస్సులో ప్రయాణం, ఇద్దరు డ్రైవర్లు. తీరా కట్ చేస్తే అర్ధరాత్రి 3:30 21 మంది చనిపోయారు, 17 మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ఘటన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలు ప్రాంతంలో జరిగింది. వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. బస్సులో ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాదగాథ. కొంతమంది దీపావళి పండగకు ఇంటికి వస్తే కొంతమంది ఆఫీసులకు వెళ్తున్నారు. ఇలా వివిధ మతాల వారు, వివిధ కులాల వారు ఏకమై చేస్తున్న బస్సు ప్రయాణంలో తీవ్ర ప్రమాదం అయితే జరిగింది. బస్సు డ్రైవర్ యొక్క నిర్లక్ష్యపు వాహనం నడపడం ద్వారా ఎదురుగా వస్తున్న పల్సర్ బండిని ఢీకొట్టడం ద్వారా ఆ పల్సర్ బైకు డోర్ దగ్గర ఉన్నటువంటి డీజిల్ ట్యాంక్, పెట్రోల్ ట్యాంక్ని తగిలింది. తద్వారా ఒకేసారి బగ్గుమని మంటలు లేశాయి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా బస్సు నుంచి తప్పించుకుందామని చూస్తూనే ఉన్నారు. అలాంటి సందర్భంలో బస్సు అద్దాలు పగలగొట్టి, కిటికీ అద్దాలు పగలగొట్టి దాదాపు 16 మంది బయటికి రావడం అయితే జరిగింది. మిగతా ప్రజలందరూ కూడా పడుకున్న నిద్రలోనే కనుమరుగైపోయారు. అయితే స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఒక్కొక్క మాంసపు ముద్దలు చూసి తామే భయపడిపోయాము, ఒక్కొక్క వెన్నుముకలు చూసి తామే భయపడిపోయాము, ఒక్కొక్క శవాలను చూసి తామే భయపడిపోయామని తీవ్రంగా బాధను వ్యక్తీకరిస్తున్నారు. మరి వీరి యొక్క ప్రయాణం కుటుంబాలకు తీవ్రంగా కలిచివేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ వాసులకు మృతులకు 5 లక్షల రూపాయలు, అదేవిధంగా క్షతగాత్రులకు 2 లక్షల రూపాయలను ప్రకటించింది. అయితే దీనిపైన ప్రభుత్వం తన ప్రణాళికలను, తన రూపురేఖలను ఏ విధంగా ముందుకు తీసుకొని పోతుందా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏది ఏమైనా మరణించిన వారికి సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబానికి మనోధైర్యాన్ని నింపాలని ఆ భగవంతుణ్ణి కోరుకుందాం. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీలో భాగంగా డిసెంబర్లో అధికారాన్ని చేజిక్కించుకున్న రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పెంపుపైన దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. అయితే మనకు ఎన్నికల హామీలో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఒక హామీని ఇచ్చింది. దాని గురించి తెలుసుకుంటే ఇప్పటివరకు ఒక ఇంట్లో ఒక పెన్షన్, ఒక రేషన్ కార్డు పైన ఒక పెన్షన్ మాత్రమే వస్తుంది. కానీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత ఒక పెన్షన్ కాదు, ఇంట్లో 58 సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరికి 2 పెన్షన్లు అయితే 2 పెన్షన్లు ఇస్తామని ప్రకటించిన సంగతి తెలిసింది. అయితే మహాలక్ష్మి పథకం కింద ఒకవేళ అత్తగారికి 4,000 రూపాయల పెన్షన్ వస్తే కోడలికి మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు కూడా ఇస్తామని మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలోని అభ్యర్థులు, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ యొక్క ముఖ్యమంత్రి అభ్యర్థి, ఉప ముఖ్యమంత్రి అభ్యర్థులు కూడా ప్రకటించడం జరిగింది. దీనితో భాగంగా వికలాంగులకు 4,016 రూపాయల నుంచి 6,016 రూపాయలకు పెంచుతామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఇప్పటికే పెండింగ్లో ఉన్న బకాయిలను కూడా క్లియర్ చేస్తామని రాష్ట్ర అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా పెన్షన్ల పెంపు పైన ప్రభుత్వం వెనకకి తగ్గడం జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకొని మందకృష్ణ మాదిగ గారు ఉద్యమాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ ఆఫీసులలో, కలెక్టర్ల ఆఫీసులలో, ఎంఆర్ఓ ఆఫీసులలో పెన్షన్ల పెంపు కోసం పెన్షన్ వాహులతో కలిసి వినతి పత్రాలను అందించిన సంగతి తెలిసిందే. మరి ఇలాంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల ఉద్యమాలు ప్రగల్భిల్లుతున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు పైన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సుముఖతను చూపిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ పెన్షన్ల పెంపు ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన దాదాపు 12,000 కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. దీనిని బాండ్లను విక్రయించడం ద్వారా ఈ లోట్లను పూర్తి చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే కలెక్టర్లకు ప్రణాళికలను, నివేదికలను రూపొందించడం జరిగింది. మరి ఈ పెన్షన్ల పెంపు డిసెంబర్ 9వ తేదీ మన సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ రోజునే జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే 2023 డిసెంబర్ 9వ తారీఖున అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత మొట్టమొదటి సంతకం ఈ పెంపుపైనే ఉంటుందని చెప్పిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డిసెంబర్ 9వ తారీఖైనా పెన్షన్ల పెంపు చేస్తుందా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చిన ప్రజా సంక్షేమ పథకాలు ఇటు వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులతో పాటుగా రైతన్నలకు, నేతన్నలకు, అదేవిధంగా స్వల్పకాలిక, దీర్ఘకాలిక వర్కర్లకు, అదేవిధంగా ఉద్యోగులకు, నిరుద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేట్ ఉద్యోగులకు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఆర్థిక శ్రేయస్సును ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తమ వంతు కృషి చేస్తున్న ప్రతి ఒక్క సగటు పౌరునికి లబ్ధి చేకూరే విధంగా అనేక ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూనే ఉంది. మరి కొంతకాలంగా కూడా ఇదే విధంగా ప్రవేశపెడుతూ రాష్ట్ర ఆర్థిక శ్రేయస్సును ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా మన ప్రభుత్వం తీర్చిదిద్దాలని కోరుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.